అందరికీ నమస్కారం. ఈరోజు మనం ళ గుణింతం నేర్చుకుందాము, సరేనా? లాకు తలకట్టిస్తే ళ, లాకు దీర్ఘమిస్తే లా, లాకు గుడిస్తే ళి, లాకు గుడి దీర్ఘమిస్తే ళీ, లాకు కొమ్మిస్తే ళు, లాకు కొమ్ము దీర్ఘమిస్తే ళూ, లాకు రూత్వమిస్తే ళృ, లాకు రూత్వన దీర్ఘమిస్తే ళూ, లాకు ఏత్వమిస్తే లే, లాకు ఏత్వన దీర్ఘమిస్తే లే, లాకు ఐత్వమిస్తే లై, లాకు ఓత్వమిస్తే లో, లాకు ఓత్వన దీర్ఘమిస్తే లో, లాకు అవత్వమిస్తే లౌ, లాకు సున్నా పెడితే లం, లాకు రెండు సున్నాలు పెడితే లహ. విన్నారు కదా, చక్కగా నేర్చుకోండి. తెలుగును అభిమానించండి, తెలుగును నేర్చుకోండి.
ఇంకో విషయం ఏమిటంటే, ఎవరికైనా తెలుగు నేర్చుకోవాలి అనే ఆసక్తి ఉన్నవాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కు కాల్ చెయ్యగలరు. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.
నా ఛానల్ని చూస్తున్న మీ అందరికీ, తెలుగు నేర్చుకుంటున్న మీ అందరికీ ధన్యవాదములు.